ప్రభావతి అయితే రవి గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. మా రవి పెద్ద హోటల్ పెట్టాలనుకుంటున్నాడు. ఆ రెండు పెద్ద హోటళ్ళు పెట్టేసి దాన్ని నడపాలనుకుంటున్నాడు అని ప్రభావతి అయితే చాలా గొప్పగా చెప్పడానికి చెబుతూ ఉంటుంది. అలా చెప్తూ మరేమైతే ఇంకేమి మంచిగానే చేస్తున్నారు. మీ అమ్మాయి ఏం చేస్తుందంటే పీజీలో సీఈఓగా చేస్తుంది. అందులో సీఈఓలో పీజీ చేస్తారు కదా, చేస్తుంది అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక అలా గొప్పలు చెప్తూ ఉంటే ఆపమ్మని అబద్ధాలు అని బాలు అయితే గట్టిగా అంటూ ఉంటాడు. ఇప్పటికే నువ్వు లక్ష అబద్ధాలు ఆడే ఉంటావు, ఇప్పుడు ఇంకా అబద్ధాలు ఆడుతూనే ఉన్నావు. పెళ్లి కోసం ఇన్ని అబద్ధాలు ఆడాల్సినంత అవసరం లేదు, ఆపుతావా ఆపవా అని బాలు అనేసరికి ఏంటి మీ పిల్లలు ఎలా ఉన్నారు, మీ పిల్లలు ఎంత చీప్గా ఉన్నారేంటి, నీ నువ్వు అసలు నువ్వు మీరే మాట్లాడుతున్నారంటే మీ మొగుడు అంత చవట, మీ ఆయన అసలేం తెలివి తక్కువ దద్దమ్మ, ఎందుకు పనికిరాడా అని చెప్పేసి అయితే అతనైతే వాళ్ళ ఆయన్ని నానా మాటలు అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు మా నాన్నే అంటావా అని చెప్పి బాలైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అలా కోపంతో రగిలిపోతూ లేవరా అసలు లేవరా అని చెప్పి లే తన చొక్కా పట్టుకొని తనకైతే కొడుతూ ఉంటాడు. అది చూసి ప్రభావతి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఏంటి నువ్వు చేస్తున్న పని అని వాళ్ళ ఆయనైతే అంటూ ఉంటాడు. అయినా బాలు వగ్గకుండా తనైతే తిడుతూ ఉంటాడు. అది చూసి మీనా వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక ప్రభావతి అయితే ఏంటి వీడు నా కొంప ముంచాడు, వీడితో పెట్టుకుంటే ఇలానే ఉంటుందా ఏంటి, నా ఇప్పుడు నేనేం చెయ్యాలి అని అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది ప్రభావతి. కంగారు పడుతూ షాక్ అవుతూ ఉంటుంది.